శ్రీ మహాగణాధిపతే నమః. జూలై నెల పదహారవ తారీఖు రాత్రి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరంలో కేతుగ్రస్త పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకి మొదలై తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల దాకా కొనసాగుతుంది. సుమారుగా నూట డెబ్బై ఎనిమిది నిమిషాల పాటు ఈ చంద్రగ్రహణం అనేటువంటిది మనకి ఆకాశంలో కనిపిస్తుంది. అయితే మనం చంద్రగ్రహణం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏమిటి అనేది కనుక మనం కొంచెం తార్కికంగా ఆలోచిస్తే, రామాయణ కాలంలో సింహిక అనేటువంటి ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసికి ఉన్న శక్తి ఏమిటంటే, ఆకాశ మార్గంలో ఎవరైనా సరే ప్రయాణం చేస్తూ ఉంటే, లేదా భూమార్గంలో ప్రయాణం చేసినా, ఎక్కడ ప్రయాణం చేసినప్పటికీ కూడా ఆ వ్యక్తి నీడని గనక పట్టుకుంటే ఆ వ్యక్తి కదలలేని పరిస్థితికి వెళ్ళిపోతాడు. ఇది కొంచెం చెప్పడానికి విచిత్రంగా ఉన్నా సింహికకి ఆ శక్తి ఉంది. దాని ఉదాహరణగా ఏంటంటే, ఈ ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘించేటప్పుడు సింహిక ఆంజనేయ స్వామి నీడని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఆ రాక్షసి ఎవరి నీడని పట్టుకున్నా కూడా వాళ్ళు స్తంభించిపోతారు, కదలలేకుండా పోతారు. అంటే ఈ గ్రహణము అంటారు దాన్ని, అంటే నీడని పట్టుకోవడం. అదే ఈ చంద్రగ్రహణంలో ఉన్నటువంటి బేసిక్. అంటే చంద్రుడు కేతుగ్రస్తం అవుతాడు. ఎలా ఆలోచించినా ఈ గ్రహణం అనేటువంటిది ఒక నీడ. ఈ నీడ కలిగినప్పుడు కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు ఏర్పడతాయి. అదే చంద్రగ్రహణం. అయితే ఇక్కడ ఈ చంద్రగ్రహణం ఉత్తరాషాఢ నక్షత్రంలో ధనుసు రాశిలో, మకర రాశిలో పడుతుంది. వృషభ లగ్నం, మిథున లగ్నాల్లో పడుతుంది. ఇక్కడ మనం ఈ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మగ సాధారణమైనటువంటి మనుషులు పాటించాల్సినటువంటి నియమాల గురించి చెప్పుకుందాం. మనం అనుకుంటాం గ్రహణం అంటే మొత్తం చెడ్డదేనండి, ఎందుకు పనికిరాదు, గ్రహణం వేళ ఏంటో అని ఏదో రకరకాల భయాలకి ఆందోళనలకి గురయ్యే పరిస్థితి ఉంటుంది. అయితే గ్రహణంలో కూడా చాలా ఫెచ్చింగ్ ఉన్నటువంటి పాయింట్స్, అంటే ఎన్నో అనుకూలమైన అంశాలు ఉన్నాయి. మనం సర్వసాధారణంగా పూజలు చేస్తాం, జపం చేస్తాం, అనుష్ఠాన పరులు అయితే ఉపాసన చేస్తారు. ఈ చేసేటువంటి వాళ్ళకి గ్రహణ కాలం అనేటువంటిది ఎంతో అద్భుతమైన కాలం, ఎంతో ఉపయోగపడేటువంటి కాలంగా చెప్పబడుతుంది. ఎలాగంటే, ఒక మంత్రాన్ని విడి రోజుల్లో ఒక లక్ష సార్లు చేస్తే సిద్ధిస్తుంది అనుకోండి. గ్రహణ కాలంలో ఒక పదివేల సార్లు చేసినా కూడా ఆ మంత్రం సిద్ధిస్తుంది. అంటే గ్రహణ కాలంలో ఒక్కసారి గనక మంత్రాన్ని చదివితే, దైవనామస్మరణ ఒక్కసారి చేస్తే మిగతా సమయాల్లో ఒక్క వెయ్యి సార్లు చేసిన దాంతో ఒక పదివేల సార్లు చేసిన దాంతో సమానంగా ఉంటుంది. కాబట్టి గ్రహణ కాలం అనేటువంటిది మనకి ఎంతో ఉపయోగకరమైనటువంటి సమయం. ప్రకృతిలో ఉపయోగం లేదంటూ ఏది ఉండదు. కాబట్టి ఈ గ్రహణ కాలాన్ని మనమందరం ఇలా సద్వినియోగం చేసుకోవాలి. ఇకపోతే గ్రహణ నియమాలు ఏమిటి అంటే, గ్రహణానికి ముందు అంటే పట్టు స్నానం, అంటే గ్రహణం పట్టే ముందు స్నానం చేయాలి. గ్రహణ మోక్ష స్నానం అంటే గ్రహణం అయిపోయిన తర్వాత కూడా స్నానం చేయాలి. సాధారణంగా ఏ గ్రహణాన్ని కూడా చూడరాదు, నేరుగా అసలు చూడరాదు. అంటే సూర్యగ్రహణాన్ని నేరుగా చూస్తే వాటి అంటే సూర్యుడి నుంచి వచ్చేటువంటి తీక్ష్ణమైన కిరణాలకి కళ్ళు దెబ్బతినే అవకాశం ఉంటుంది. చంద్రగ్రహణం నేరుగా చూసినా కళ్ళైతే దెబ్బతినవు, కానీ ఒక రకమైన అతినీలలోహిత కిరణాలు వస్తాయని ఈ మధ్య కొంచెం సైంటిఫికల్గా కూడా కొంత ప్రూవ్ చేయడానికి శాస్త్రవేత్తలు ఒక అడుగు ముందుకేశారు. ఈ కిరణాలు నేరుగా మనకి సోకటం అంత ఆరోగ్యకరం కాదు. అంతేకాకుండా ఈ కిరణాలు సోకిన ఆహార పదార్థాలు కొద్దిగా విషతుల్యం అవుతాయి. అవటం వలన మనకి అవి గనక భుజించేటట్లయితే కొంచెం జీర్ణ సంబంధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే గ్రహణం మొదలు కాకముందే దర్భలని ఆహార పదార్థాల మీద వేసేవాళ్ళు. గ్రహణం అయిపోయిన తర్వాత ఆ దర్భలను తీసి బయట పారేసేవాళ్ళు. ఇది ఒకటి ఖచ్చితంగా మనం పాటించాల్సిన నియమం. కారణం ఏంటంటే ఇంట్లో ఈ రోజున అందరిలో నిల్వ పచ్చళ్ళు, నిల్వ ఆహార పదార్థాలు, నీళ్ళు ఏదో ఒకటి మనం నిల్వ చేసుకుంటాం. వాటిల్లో కనుక ఇవి వేసి తర్వాత తీసి పారవేస్తే ఆ దోషం అనేది ఉండదు. అలాగే గ్రహణ సమయంలో ఉపాసన చేసేవాళ్ళు కానీ ఎవరైనా సరే ముఖ్యంగా ఒక మంత్రాన్ని అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఏదో ఒక మంత్రం, ఏదో ఒక దేవుడి యొక్క స్మరణని గనక చేయగలిగితే అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది మనందరం ఉపయోగపెట్టుకోవాల్సిన విషయం. ఇకపోతే గ్రహణానికి ముందు స్నా తలస్నానం చేయాలి, గ్రహణం తర్వాత తలస్నానం చేయాలని చెప్పాం. అంటే ఈ గ్రహణం అనేటువంటిది ఒక దోషపూరితమైనటువంటి అంశం కనుక తలస్నానం చేసి శుచిగా ఉండడం వలన దాని యొక్క దోషం పోతుంది. తర్వాత గ్రహణాలు అనగానే మొట్టమొదట ఏం చేస్తారంటే, గర్భవతులు ఎవరైతే ఉన్నారో, అంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా కొన్ని నియమాలు పాటించాలనేటువంటిది మనకి చెప్తారు. అవేంటంటే, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ రాశి వాళ్ళైనప్పటికీ కూడా గ్రహణాన్ని చూడరాదు. కారణం ఏంటంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక రకమైన శరీరాన్ని కానీ, మన ఆరోగ్యాన్ని కానీ, మన అరుగుదల వ్యవస్థని కానీ ప్రభావితం చేయగలిగినటువంటి అతినీల లోహిత కిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. సాధారణంగా గర్భిణీ స్త్రీలకి అరుగుదల వ్యవస్థ బలహీనంగా ఉంటుంది. ఒరిజినల్గా వాళ్ళ శరీరం కూడా చాలా బలహీనంగా ఉంటుంది. కనుక ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి చెప్పారు. అంతే తప్పితే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికైతే కాదు. కనుక గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కడుపులో ఉన్న బిడ్డ మీద భారం పడకుండా, అంటే ఒత్తిడి పడకుండా ఉండాలి. అంటే వీలైనంత వరకు కదలకుండా పడుకోవాలి. కదలకుండా పడుకోవాలి అని అన్నారు కదా అని మరీ తీవ్రంగా బిగుసుకుపోయి బాధకి గురి కాకుండా, అంటే ఏదో బాధగా పళ్ళ బిగువన ఓర్చుకొని అలా ఉండాల్సినంత అవసరం లేదు. సాధారణంగా కదలకుండా వాళ్ళ వాళ్ళ గదుల్లో తలుపులు వేసుకుని, కర్టెన్లు వేసుకుని, లైట్లు వేసుకుని, ఫ్యాన్లు వేసుకుని వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు సాధారణమైనటువంటి నిద్రలో ఉండవచ్చు. లేదా గ్రహణ సమయంలో పడుకునైనా సరే గర్భిణీ స్త్రీలు ఏదైనా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నారాయణ మంత్రాన్నో, అంటే ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రాన్నో, అష్టాక్షరను ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్నో కనుక జపించినట్లయితే ఆ శుభ ఫలితం వలన పుట్టే శిశువు ఎంతో మంచి జాతకంలో, అంటే మహర్జాతకుడై పుట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ గ్రహణ సమయం కూడా గర్భిణీ స్త్రీలకి కూడా ఎంతో అనుకూలమైనటువంటిది. ఆ వేళలో వాళ్ళు చేసేటువంటి దైవనామ స్మరణ ఆ పిల్లలకి మంచి జాతకంలో పుట్టడానికి, మహర్జాతకులు పుట్టడానికి దోహదపడుతుంది. ఏ స్త్రీలు, ఏ గర్భిణీ స్త్రీలు అయితే ఆ వేళప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ సర్పదేవతలను కానీ తలుచుకుని నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి సర్పదోషం, కాలసర్పదోషం కానీ నాగదోషం కానీ లేనటువంటి పిల్లలు జన్మిస్తారు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం. ఈ రోజుల్లో మనం చాలామంది జాతకాల్లో కాలసర్పదోషాన్ని గమనిస్తున్నాం. ఈ కాలసర్పదోషం లేకుండా పిల్లలు కనుక పుట్టాలంటే ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా సర్పదేవతలని, ప్రార్థించుకోవాలి. వాసుకి, తక్షకుడు వీళ్ళందరికీ నమస్కరించుకోవాలి. సరే, అవన్నీ మాకు తెలియవండి అంటే కనీసం రాహువుకి కేతువుకి రాహవే నమః కేతవే నమః అని ఒక్క నమస్కారం కనుక చేసుకోగలిగేటట్టయితే కాలసర్ప దోషం లేనటువంటి పిల్లలు పుట్టేందుకు అవకాశం ఉంటుంది. ఏ మాతృమూర్తి అయితే, ఏ గర్భిణీ స్త్రీ అయితే ఈ వేళప్పుడు దైవనామస్మరణ చేస్తూ ప్రశాంత చిత్తంతో ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళకి మహర్జాతకులు పుడతారు. ఇది అందరూ వినియోగపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మాకు సర్పదోషం ఉందండి, మేమేం చేయాలి, ఇంతకుముందు జాతకులు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు సర్పదోషం ఉంది, కొంచెం ప్రమాదకరంగా ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ గ్రహణ సమయంలో సర్పసూక్తాన్ని పారాయణ చేయటం కానీ, అవన్నీ రాకపోతే సర్పగ్రహాలను తలుచుకోవటం కానీ, రాహుకేతువులని తలుచుకోవటం కానీ, రాహవే నమః కేతవే నమః సర్పగ్రహ దేవతాభ్యో నమః అని గనక నమస్కారం చేసుకునేటట్లయితే వాళ్ళ యొక్క కాలసర్ప దోషానికి ఇది ఒక విరుగుడుగా పనిచేసి వాళ్ళకి అనేక మంచి శుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇవి చంద్రగ్రహణంలో పాటించాల్సినటువంటి నియమాలు, చేయవలసినటువంటి పరిహారాలు. ఈ పరిహారాలు చేసి మరుసటి రోజు ఉదయం, బుధవారం రోజు ఉదయం శివాలయంలో శివదర్శనం చేసినంత మాత్రంతోనే ఈ సమస్త దోషాలు తొలగిపోయి చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతారు. అనేక రకాలైన శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఉపయోగించుకునే వాళ్ళకి ఈ గ్రహణ కాలం అనేటువంటిది ఎంతో అద్భుతమైన కాలం. మా రాసులకి బాగాలేదు కదండి, మేము ఏం చేసి ఏ ప్రయోజనం అని కొంతమందికి మనసులో ఉండొచ్చు. బాగోలేదు కనుకనే మీరు ఖచ్చితంగా ఆ వేళకి నేను చెప్పిన ఈ దైవనామస్మరణ కానీ, నారాయణ మంత్రం కానీ, శివ మంత్రం కానీ, మీరు మీకు తోచిన మంత్రం ఏదైతే మీ ఇష్టదేవత స్మరణ చేస్తారో మీకు అనంతమైన ఫలితం ఉండటం వలన ఈ ఏలినాటి శని ఈ బాధలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత, అంటే మంగళవారం రాత్రి అయిపోయిన తర్వాత మరుసటి రోజు చాలామంది నదీ స్నానం, సముద్ర స్నానం ఇలాంటి స్నానాలు చేస్తారు. అంటే మోక్షకాలం అయిపోయిన తర్వాత కాలువల్లో కానీ, నదుల్లో కానీ, ఆ చుట్టుపక్కల ఉన్న చెరువుల్లో కానీ స్నానం చేస్తారు. పుణ్య స్నానాలు అంటారు వీటిని. అయితే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ నదీ స్నానం కానీ, ఈ కాలువల్లో స్నానం కానీ, ఈ బావుల్లో స్నానం కానీ, ఒక రకంగా చెప్పాలంటే బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడా కూడా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లో స్నానం చేయరాదు. అంటే ఈ గర్భిణీ స్త్రీలు గ్రహణం తర్వాత ముందు అని కాదండి, ఎప్పుడూ కూడా ఈ నదుల్లో, చెరువుల్లో, కాలువల్లో స్నానం అనేటువంటిది, అంటే బహిరంగ ప్రదేశాల్లో స్నానం అనేటువంటిది చేయరాదు. పుష్కరాల్లో స్నానాలు చేస్తారు, ఏ నదిలైనా స్నానం చేస్తారు, నదీ స్నానం అంటారు. కానీ గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు. ఇది ఎందుకు చెప్పబడి ఉందంటే, సాధారణంగా గర్భిణీ స్త్రీలు వాళ్ళు ఆరోగ్యరీత్యా కానీ మరొక రీత్యా కానీ, అంటే ఆరోగ్య కారణాల రీత్యా వాళ్ళు కొంతవరకు బలహీనంగా ఉండే అవకాశం ఉంటుంది. నది కాస్త ఉధృతంగా వచ్చినప్పుడు వాళ్ళు కొంతవరకు పడిపోవడానికో కొంత ఇబ్బంది పడతారు, కొంత పడిపోవటమో లేకపోతే ఇంకొక రకంగా దెబ్బ తగలటమో ఇంకో రకమైన పరిస్థితికో వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అందువలన మన పూర్వీకులు ముందు జాగ్రత్త చర్యగా ఈ స్నానం అనేటువంటి దాన్ని నిషేధించారు. ముఖ్యంగా ఈ గ్రహణ స్నానం అనేటువంటిది ఏదైతే ఉంటుందో గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే చేయాలి, అది కూడా మరుసటి రోజు ఉదయం చేయాలి. ఇది గర్భిణీ స్త్రీలకు చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. కాబట్టి ఈ నియమాలు అందరూ పాటించి మంచి శుభ ఫలితాలను పొంది అష్టైశ్వర్యాలతో, అనంతమైన భోగాలతో, ఆయురారోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వస్తి.